2009 నుండి నోటు పుస్తకాల పంపిణీ చేస్తున్నటువంటి శ్రీ మాడిశెట్టి సంపత్ కుమార్, సోమలక్ష్మి గారి యొక్క సేవలు మనందరం కూడా హర్షించాల్సిన విషయం. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం చేత నోటు పుస్తకాలు వస్తున్నాయి, మరి పిల్లలకు ఎఫ్ఏ రికార్డ్స్ కావాలని చెప్పి కోరగానే సుమారు 40,000 రూపాయలతోటి అతను హెచ్చించి మనందరికీ మన పాఠశాలలో చదువుతున్నటువంటి 200 మంది పిల్లలందరికీ నోటు పుస్తకాలు కాక ఎఫ్ఏ రికార్డ్స్ను అందజేయడం జరిగింది. మరి వారికి, వారి కుటుంబానికి మా పాఠశాల పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి ప్రైమరీ స్కూల్లో పనిచేసేటువంటి ప్రధానోపాధ్యాయురాలు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ కూడా మరి ఆ పిల్లలకు కూడా single row white note books కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు దాతలు. మరి సంపత్ కుమార్ గారికి మరొక మారు అందరూ హ్యాట్సాఫ్ చెప్పాలి. చప్పట్లతోటి, కరతాళ ధ్వనులతోటి వారిని మనం ఇన్వైట్ చేస్తున్నాం. తర్వాత మరి వారికి భగవంతుడు ఇలాంటి అవకాశాలు మరెన్నో కల్పించాలని నేను సభాముఖంగా విన్నవించుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమంలో మొదటగా సంపత్ సేట్ గారిని, మాడిశెట్టి సంపత్ కుమార్ గారిని మనం సన్మానించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సన్మానించిన తర్వాత వారికి వారి చేత మనము పుస్తకాల యొక్క వితరణ జరుగుతుంది. కాబట్టి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. మరి స్టాఫ్ అందరూ కూడా ఒకసారి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
పుస్తకాల మీటింగ్ అధ్యక్ష రాజన్న గారికి మరియు ప్రైమరీ స్కూల్ వారికి మరియు ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ యొక్క నేను 2009వ సంవత్సరం నుంచి నోట్బుక్స్ ఇస్తున్నాను. అప్పుడు పిల్లలు చాలామంది ఉండే, ఇప్పుడు చాలా తగ్గిండ్రు. సార్, దాని విషయం పక్కకు పెట్టి సారు, రాయన్న సార్ వచ్చి నోట్బుక్స్ గవర్నమెంట్ ఇస్తాను, నువ్వు ఇచ్చే బుక్స్ అవసరం పడతలేవు, వాళ్ళకు రికార్డ్స్ కోసం కావాలి, అవి ఇవ్వాలి సంపత్ సేట్ అని చెప్తే, సార్ నువ్వు ఇష్టం ఉన్నట్టు చేసుకోమని చెప్పి అన్నాడు. ఈ రాయన్న సార్ చెప్పిన ప్రకారంగా ఆ నోట్బుక్స్ ఆయనే అరేంజ్మెంట్ చేసిండు, డబ్బులు మాత్రం నేనే ఇచ్చాను. సరే, ఈ యొక్క నోట్బుక్స్ మీరు, ఈ రికార్డ్స్ మొత్తం మీరు మంచిగా వినియోగించుకొని వాడుకోని చెప్పి మనం. Thank you.
మరొకసారి మన పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల యొక్క తరపున మన డోనర్ అయినటువంటి మారిశెట్టి సంపత్ కుమార్ గారికి సదా మీకు మేము కృతజ్ఞతలు అని చెప్పి, ఇలాంటి అవకాశాలు మరెన్నో మీకు భగవంతుడు కల్పించాలని చెప్పి కోరుకుంటూ మరి దీన్ని ముగిస్తున్నట్టుగా ప్రకటిస్తున్నాం. మిగతా వాళ్ళందరూ వచ్చి తీసుకుని.